Hai All, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఒక లైక్ చేయండి. మీకేమి ఏ రిలేటెడ్గా వీడియోస్ కావాలో కొంచెం నాకు కామెంట్లో అయితే తెలియజేయండి. నేను మొన్న ఒక రెమెడీ అయితే చెప్పానండి, కమ్యూనికేషన్ స్పెల్. అది ఆ స్పెల్ అనేది మేము పర్సనల్గా అయితే చాలా మనీకి అయితే ఇస్తాము, కానీ అది మీకు యూజ్ అవుద్ది అనే అనే దాని మీద అయితే నేను ఇస్తున్నానండి. ఎందుకంటే ఒక వంద మంది చూస్తే అందులో ఒక ప టెన్ మెంబర్స్కైనా అయితే అదొక అదొక సంతోషం అండి నాకు. ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే జరిగే ఛాన్స్ అయితే ఉందండి. మీరైతే లెవెన్ లెవెన్ పోర్టల్ కూడా వస్తుంది కదా, ఆ రోజు కూడా మీరు చేయవచ్చు. ఆ రోజంతా ఎనర్జెటిక్గా ఉంటుందండి యూనివర్స్. మీరు యూనివర్స్ని నమ్మి చేస్తే ఖచ్చితంగా అవుతుంది, నెగిటివ్ థాట్తో చేయకుండా. ఒకసారి నా ప్రొఫైల్ అదే నా ఇప్పుడు మీకు ఈ వీడియో కనబడిందంటే నా ప్రొఫైల్ ఉంటుంది కదా, ఆ ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే రెమెడీ అని నేను పెట్టున్నాను ఒక వీడియో. ఆ వీడియో అయితే చూడండి, ఈ వీడియో కూడా చూడండి, స్కిప్ చేసి వెళ్ళిపోవద్దు. ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ఆ వీడియో చూడండి, మీకైతే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది అనే నమ్మకంతో నేనైతే చెప్పానండి. నాకు ఎందుకో ఆ ఎనర్జీస్ కూడా ఆ రోజు అలా ఫుల్ అయ్యాయి, అందుకే చెప్తున్నానండి. సరే, ఇప్పుడైతే నేనేం వీడియో ఇప్పుడు ఏ వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, మీ పర్సన్కి అసలు మిమ్మల్ని చూడాలి అని అనిపిస్తుందా అనేది అయితే చేయాలనుకుంటున్నానండి ఈ టాపిక్ పైన. Dear universe, spirit guidance, spirit angels, మా క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్, మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వ్యూవర్స్, ఆ వ్యూవర్స్ ఎనర్జీస్, వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి universe. Dear universe, spirit guidance, spirit angels, please please please. ఎవరైతే మా వ్యూవర్స్ ఉన్నారో చూస్తున్నారో వాళ్ళ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ అయితే కనెక్ట్ చేయండి. వాళ్ళు వీళ్ళు మా వ్యూవర్స్ని చూడాలి అనుకుంటున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని చూడాలి అనుకుంటున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని చూడాలి అనుకుంటున్నారా? ఒక్కసారైనా చూడాలి అని అనిపిస్తుందా? అసలు వాళ్ళకి ఆ థాట్ ఉందా? Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని ఒకసారైనా చూడాలి అనుకుంటున్నారా? వాళ్ళకి చూడాలి అని అనిపిస్తుందా? యూనివర్స్ ప్లీజ్ నాకు ఆన్సర్ ఇవ్వండి. Yes, king of pentacle, justice, the empress.
Fool, Hanged Man, Six of Wands, Five of Swords, Six of Pentacle, Moon, Moon, Wheel of Fortune, Two of Cups. Okay అండి, నేను ఏ క్యాప్షన్ మీద తీసానో మీకు తెలుసు కదా. ఈ వ్యక్తికి ఒక్కసారైనా మిమ్మల్ని చూడాలి అని అనిపిస్తుందా, అసలు వాళ్ళకి ఆ థాట్ ఉందా అనేది అయితే చెప్ చెప్తున్నానండి ఈ టాపిక్ పైన. ఈ వ్యక్తికి అది అమ్మాయి అవని అబ్బాయి అవని అండి, వీళ్ళు అన్నీ ఉన్న పర్సన్స్ అండి. వీళ్ళ దగ్గర ఏది లేదు అనేది అయితే లేదు. చాలా మెచ్యూరిటీ పర్సను, అన్నీ ఉన్న పర్సన్ అండి. అంటే ఒక ఫైనాన్షియల్ పరంగా కానీ అవ్వచ్చు, ఎమోషనల్ పరంగా, ఏం పరంగా అయినా వీళ్ళకి ఏం లోటు అయితే లేదండి. ఈ వ్యక్తి మిమ్మల్ని స్పై చేస్తూ చూస్తున్నారు కానీ వాళ్ళు చూస్తున్నారు అన్నట్టు అయితే మీకు తెలియజేయాలి అనుకోవట్లేదండి. ఈ వ్యక్తి ఈ వ్యక్తి ఫస్ట్ అసలు వీళ్ళకి అనిపించిందే మీరైతే థాట్లో అయితే ఉన్నారు. ఈ వ్యక్తి ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తు చేసుకొని చూడాలి అని అయితే అనుకుంటున్నారండి. చూడాలి అనే తపన కూడా ఉంటుంది. వాళ్ళు మిమ్మల్ని చూడడానికైతే వస్తున్నారు కానీ వాళ్ళు చూసినట్టయితే మీకు తెలియజేయనివ్వడం లేదండి. అది వేరే పని మీద వచ్చినట్టు ఎలానో నటిస్తున్నారేమో కానీ, అంటే ప్రౌడ్గా ఫీల్ అయ్యి నా నాకేం నువ్వు గుర్తు రావట్లేదా, నువ్వు లేకపోయినా మేము ఉండిపోగలను అన్నట్టు ఫోజు కొడుతున్నా వీళ్ళు మిమ్మల్ని అయితే స్పై అయితే చేస్తున్నారండి. ఖచ్చితంగా సోషల్ మీడియాలో వేరే వేరే ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి మీకు మెసేజ్ కూడా చేస్తారు త్వరలో, నాకైతే అనిపిస్తుంది. వీళ్ళు ఎక్కువగా ఈ రిలేషన్షిప్లో, మీతో ఉన్న ఈ రిలేషన్షిప్లో మీకు న్యాయం చేయలేకపోయాము అనే థాట్ అయితే ఉందండి. ఎందుకంటే ఈ వ్యక్తికి వేరే ఫ్యామిలీ ఉండొచ్చు, వేరే ఫ్యామిలీ ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు. అందుకే వాళ్ళ వాళ్ళు కాకుండా మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేకపోతున్నానే అన్నట్టు వీళ్ళకి బాధ అయితే ఉందండి. కానీ వీళ్ళు బయటకైతే చెప్పుకోవడం లేదు. నేను అంటే ఇప్పుడు ఒక ఫ్యా ఒక ఏమంటారు వేరే ఫ్యామిలీ అనే కాదు, అదైతే నాకు కనిపిస్తుంది. మ్యాక్సిమం వేరే ఫ్యామిలీ అయితే ఉండుండొచ్చు, పిల్లలు కూడా ఉండే ఉండుండవచ్చు. అందుకే వాళ్ళు మిమ్మల్ని కొంచెం అంటే ఇటువైపు న్యాయం చేసి మీకు అన్యాయం చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. ఏదో ఒక థర్డ్ పార్టీ అయితే కనిపిస్తుందండి నాకు. అయితే మీకు న్యాయం చేయలేకపోతున్నామనే బాధ అయితే ఉందండి. వీళ్ళు బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారన్నమాట. ఇక్కడ ఇక్కడ మ్యారేజ్ లైఫ్కి ఇవ్వాలా లేకపోతే మీకు ఇవ్వాలా, మనసుతో ముడిపడిన బంధానికి ఇవ్వ వాళ్ళకి ఉంది, ఎక్కువగా మీ పైనే ఉంది అని అయితే చెప్పొచ్చండి. ఇక్కడ నాకు ఎవరైనా తిట్టుకుంటున్నారేమో, అంటే ఫ్యామిలీ కాకుండా వేరే వాళ్ళతోనే మీరు ఎలా అలా చెప్తారండి అని. కానీ వీళ్ళ వీళ్ళ ఫీలింగ్స్ అలా ఉన్నాయండి. వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ దగ్గర ఉన్నా కూడా మీకు అన్యాయం జరుగుతుంది అనేది అయితే, అన్యాయం చేస్తున్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుందండి. అది అంటే నాకు నిజంగానే ఫ్యామిలీ కనిపిస్తుందండి. ఇంకొకటి ఏంటంటే థర్డ్ పార్టీ అంటే వేరే వేరే అమ్మాయి వైపు కూడా లేకపోతే వేరే పర్సన్ వైపు అయినా వెళ్ళు వెళ్ళుండొచ్చు, అది కూడా జరుగుండొచ్చు. ఇక్కడ ఏంటంటే వీళ్ళు చాలా హైడ్ చేసుకొని అయితే మిమ్మల్ని స్పై చేస్తున్నారు, చూస్తున్నారు. సోషల్ మీడియాలో అంటే ఇప్పుడు వాట్సాప్, ఫేస్బుక్ అవి ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి మీ ప్రొఫైల్ కానీ మీరు పె అప్పుడు పెట్టిన పిక్చర్స్ కానీ ఏవైనా షేర్ చేసి ఉంటే అవన్నీ అయితే ఖచ్చితంగా వీళ్ళు గమనిస్తున్నారు, చూస్తున్నారండి. వేరే అంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉన్న పర్సనే కాకుండా వేరే పర్సన్ అయినా వెళ్ళుండొచ్చు. అంటే వేరే పర్సన్ వాళ్ళకి అట్రాక్ట్ అయి ఉన్నా మీకు అన్యాయం చేశాము అనేది అయితే వీళ్ళు అనుకుంటున్నారండి. అన్యాయం చేశాను వీళ్ళకి అనేది అయితే వీళ్ళకి చాలా చాలా తెలుసు. చాలా బాధపడుతున్నారు కూడా హైడ్ చేసుకొని. వీళ్ళు బయటకైతే కనిపించలే కనిపించలేకపోతున్నారు. కనిపి అంటే అప్పుడు రోజులు బాగుండేవి, అంటే వా మీతోనే వాళ్ళకి రోజులు బాగుండేవి, ఆ ఆ రోజులే వస్తే బాగున్ను, లైఫ్ చేంజ్ అయితే బాగున్ను, అంటే ఇప్పుడు ఇప్పుడున్న ఇది కాకుండా అప్పుడున్న రోజులు రావాలి అనేది అయితే గట్టిగా వీళ్ళు కోరుకుంటున్నారండి. ఎందుకంటే వీళ్ళు మిమ్మల్ని వద్దు అనుకొని ఒక ఫ్యామిలీ పరంగానో లేకపోతే ఏదైనా ఇంకొక ఇతర కారణాల వలన మిమ్మల్ని అవాయిడ్ చేసి పక్కకి వెళ్ళుండొచ్చు. మీ మీరు పెట్టే కేరింగ్ మాత్రం వాళ్ళు ఇప్పటికీ మర్చిపోలేదండి. ఏదో ఈగోగా మళ్ళీ అంటే ఇప్పుడు ఎన్నో మీకు ఇప్పుడు కమ్యూనికేషన్ మధ్యలో మీరు నన్నేం వదిలేశారు అని మీరు అడుగుతారు. అప్పుడు వాళ్ళు ఫ్యామిలీ అనో లేకపోతే ఫ్యామిలీ పరంగా వేరే అమ్మాయి అనో లేకపోతే వేరే అబ్బాయి అనో వాళ్ళు చెప్తారు కదా మీకు. ఆ చూసింగ్లో వాళ్ళు వెళ్ళినా అంటే ఆ ప్రౌడ్ చూపించి అన్ని మాటలు అనుంటారు కదా మీరు అడిగేటప్పుడు, ఆ ప్రౌడ్ని ఎక్కడ తగ్గిపోతామా అన్నట్టు చూపించుకోవట్లేదండి. కానీ వీళ్ళైతే చాలా మిస్ అవుతున్నారండి. మిమ్మల్ని సోషల్ మీడియాలో కూడా చూస్తున్నారు, హైడ్ చేసుకొని చూస్తున్నారండి. వాళ్ళు చూస్తున్నాము అనేది అయితే చెప్పడం లేదు. వాళ్ళు ఎలా చూస్తా అంటే మీకు తెలియకుండా అయితే వీళ్ళు ఖచ్చితంగా చూస్తున్నారు. వీళ్ళకి మీరు ఇచ్చిన అన్కండిషనల్ లవ్ అయితే ఎక్కడ దొరకలేదండి. చాలా బాధపడుతున్నారు. ఇప్పుడున్న లైఫ్ అయితే వాళ్ళకి షో ఆఫ్ లైఫ్ అండి, చాలా షో ఆఫ్ లైఫ్. మీరు మీరప్పుడు చాలా ప్రేమిస్తుంటే వీళ్ళేమో వేరే వాళ్ళ అంటే చాలా చాలా ఎఫ్ఐఆర్లు కూడా పెట్టుకున్నట్టున్నారు. అలా ఎఫ్ఐఆర్లు ఎఫ్ఐఆర్లు కూడా కనిపిస్తున్నాయండి. ఇవి ఎంతవరకు ఎవరికి రెజనేట్ అవుతుందో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా మీ ప మీ మీకు మో ఇప్పుడు మీరు ఎవరి గురించి చూస్తున్నారో వాళ్ళకైతే కొన్ని ఎఫ్ఐఆర్స్ లాంటివి చిన్న చిన్న అంటే అలాంటివి కూడా కనిపిస్తున్నాయండి. ఈ వ్యక్తి అయితే మీ దగ్గర దొరికినంత అన్కండిషనల్ లవ్ అయితే ఎక్కడా వీళ్ళకి దొరకలేదు. చాలా మోసం చేశాను, మీకు న్యాయం చేయలేకపోయాను అనేది అయితే వీళ్ళకి చాలా ఉందండి.
ఇంకోటి ఏంటంటే మ్యారేజ్ విషయంలో కూడా వీళ్ళు మిమ్మల్ని ఫేక్ చేస్తున్నారు అని కూడా తెలుస్తుంది. వీళ్ళ మనసులో ఫేక్ చేయాలని లేదు, కానీ వీళ్ళ పైకి ఏంటంటే ఆ మాట్లాడుతున్నాంలే ఫ్యామిలీతో అన్నట్టు కొంచెం షో ఆఫ్ చేస్తున్నట్టయితే ఉంది. కానీ వీళ్ళకైతే ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలని అయితే ఉందండి. మీరే అసలు యాక్చువల్లీ డ్రీమ్స్లో కానీ ఇప్పుడు నార్మల్గా నార్మల్గా బయట కానీ వాళ్ళ మనసులో ఉండే రాణి ఎవరంటే అది మీరేని. ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని గమనిస్తున్నారు, చూస్తున్నారు. అది మీకు తెలియడే తెలియనీయడం లేదు అంతేని. ఈ వ్యక్తి అయితే ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న ప్రేమ, మీరిచ్చిన ప్రేమనైతే మర్చిపోలేదండి. వీళ్ళు మిమ్మల్ని మనస్ఫూర్తిగా అయితే ఇష్టపడుతున్నారు. కానీ పైకి మాత్రం ప్రౌడ్గా ఉండి మీకు ఏ ఆన్సర్ ఇవ్వడం లేదు. మీ మీ మీతో ఉన్నప్పుడు ఉన్న లైఫ్, మీతో ఉన్నప్పుడు గడిపిన లైఫ్లో ఉండే జరిగిన మూమెంట్స్ వాళ్ళకి ఇప్పుడు జరగట్లేదు. వాళ్ళైతే అప్పుడు మీతో ఉండే లైఫే చేంజ్ అయితే బాగుండు, మళ్ళీ వాళ్ళతో అలా అలాంటి లైఫ్ వస్తే బాగుండు అని అయితే అనిపిస్తుందండి. మీతో అంటే ఒకరినొకరు మంచిగా, అంటే ఒకరికొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లాగా, ఇప్పుడు మీరు తినిపిస్తే వాళ్ళు తిన్ తినడం, వాళ్ళు తినిపిస్తే మీరు తినడం, ఇలాంటివన్నీ జరిగినట్టు ఉన్నాయండి. ఒక ఫ్యామిలీ ప్రాబ్లంకి స్టిక్ అయ్యి వాళ్ళు థర్డ్ పార్టీ వలన, ఫ్యామిలీ పెట్టే ప్రెజర్ వలన, థర్డ్ పార్టీకి వెళ్ళడం వలన ఏదో ఒకటి ఏదో అయిందండి. ఖచ్చితంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కూడా కనిపిస్తుంది. ఇప్పుడు మీ సిచ్యువేషన్ని కూడా థర్డ్ పార్టీ చేసుకోవచ్చండి. మీరు నాకు లేరు అనేది అనేసి నన్ను తిట్టుకోకండి. ఒక సిచ్యువేషన్ కూడా థర్డ్ పార్టీ అవుతుంది. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అలానే ఉంటుంది. ఖచ్చితంగా ఒక థర్డ్ సి థర్డ్ పార్టీ లాంటి సిచ్యువేషన్ అయితే జరిగిందండి. ఈ వ్యక్తికి ఖచ్చితంగా మిమ్మల్ని చూస్తున్నారు, మీకు అది తెలియకపోయినా ఖచ్చితంగా చూస్తున్నారు. వీళ్ళు ప్రౌడ్, ఈగో, వాళ్ళు బయటికి చెప్పుకోరు. క్లారిటీగా ఉన్నారు మీ విషయంలో. మీరేం చేస్తున్నారు ఏంటి అనేది వీళ్ళకి అన్నీ తెలుసు. వీళ్ళు వీళ్ళైతే మిమ్మల్ని కావాలి అనుకుంటున్నారండి. మ్యా మ్యారేజ్ కోసం కూడా ప్లాన్స్ అయితే ఉన్నాయి. కాకపోతే మీ మీ దగ్గర ఏం మాట్లాడుతున్నారంటే, నేను అడుగుతున్నాను ఏం అనట్లు, అక్కడ ఫ్యామిలీ నుండి క్లారిటీ రాకపోతే వీళ్ళైనా ఏం చేస్తారు? ఖచ్చితంగా వీళ్ళకి ఫ్యా వీళ్ళకి మ్యారేజ్ చేసుకోవాలని ఉందండి. కొందరికైతే ఇది రెజనేట్ అవుద్ది. ఈ వ్యక్తి అయితే జెన్యున్ పర్సన్ అనే చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్.